శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. జ్యోతిష్ శాస్త్రంలో గ్రహాల గమనాలు మన గురించి మాట్లాడుకుంటున్నాం. గోచార రీత్యా అన్ని గ్రహాలు ముందుకి వెనక వెళ్ళడం, వక్రంలో వెనక్కి వెళ్ళడం, కొన్ని కంటిన్యూస్గా ముందుకు వెళ్ళడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం. సో ఈ నెల జూలై మాసంలో మనకి ఏంటంటే 13వ తారీఖు నాడు శని వక్రగతి పొందుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. సో శని వక్రగతి పొందినప్పుడు అంటే రెగ్యులర్గా వెళ్ళే మోషన్ యాంటీ మోషన్ అనుకుందాం. అంటే ముందుకు వెళ్ళడం అంటే రెగ్యులర్ మోషన్, యాంటీ అంటే క్లాక్ వైజ్ వెళ్ళిపోవడం, యాంటీ క్లాక్ వైజ్ అంటే వ్యతిరేకంగా వక్రగతి పొంది వెనక్కి తిరిగి రావడం. అలాంటప్పుడు ఏంటంటే ఉత్తరాభాద్ర నక్షత్రం మీద ఉన్నాడు కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రం నుండి పూర్వాభాద్ర నక్షత్రం వరకు ప్రయాణం అవుతాడు. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం వరకు ప్రయాణం అవుతాడు. మళ్ళీ నవంబర్ ఆల్మోస్ట్ 28 కల్లా వక్రత్యాగం పొందుతాడు. ఇది శని యొక్క సంచారం. 13 జూలై నుండి నవంబర్ 28 వరకు వక్రగతి పొంది సంచారం చేయడం వలన కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది, బలం ఎక్కువ ఉంటుంది, కొంచెం శక్తి ఎక్కువ ఉంటుందని చెప్తాం. అంటే వక్రగతిలో ఉన్నప్పుడు సాధారణ ప్రయాణం కంటే వక్రగతిలో ఉన్నప్పుడు కొంచెం ఫోర్స్ ఎక్కువ ఉంటుందని చెప్తాం. కరెక్ట్గా అదే టైంకి ఏంటంటే ఈ కుజుడు కూడా శనీశ్వరు మీద దృష్టి పెట్టడము, విశేషంగా అష్టమ సప్తమ భావాల మీద ఉన్నాడు కాబట్టి ఈ అష్టమ భావం మీద కుజుడు యొక్క విశేషమైన దృష్టి ఉంది కాబట్టి ఆ దృష్టి పడుతున్నప్పుడు శనీశ్వరుడు వక్రగతిలో బలవంతుడై ఉన్నాడు కాబట్టి ఈ స్ట్రెంగ్త్కి ఏమవుతుందంటే ఈ కుజ శనుల మధ్య ఒక యుద్ధం అన్నది ఆరంభించే అవకాశం ఉంటుంది. సో దీని ప్రభావం అన్నది మనిషి యొక్క రాసులు మనం అయితే మనం మాట్లాడుకుంటున్నాం 12 రాసుల్లో అని, మన 12 రాసుల్లో దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి అనే విషయం మీద మనం ఇప్పుడు విశేషంగా మాట్లాడే ప్రయత్నంలో భాగంగా దీని ప్రభావం అనేది మకరం, కుంభం, మీనం మీద ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం కొంచెం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మకరానికి తృతీయ స్థానంలో ఉన్నాడు, విక్రమ స్థానంలో ఉన్నాడు, డైనమిక్గా కొన్ని పనులు చేయడానికి ఉన్నాడు వాడు. అలాంటి శనీశ్వరుడు వక్రంలో మన రిటర్న్ వెనక్కి వస్తున్నాడు, ఫోర్స్తో వస్తున్నాడు. మకరానికి అలా ఫోర్స్గా రావడం అనేది ఏంటవుతుందంటే ఒక్కొక్కసారి నేను చేస్తున్న డైనమిక్ స్టెప్స్ కరెక్టా కాదా అని ఒక డౌట్ వస్తుంది. నిర్ణయాలు కరెక్ట్ తీసుకుంటాం లేదని వస్తుంది. అది కోర్స్ మకరం వాళ్ళకి ఏళ్ళనాటి శని వదిలేశాడు, కుంభంలోకి అయితే రాడు కాబట్టి భయం లేదు. కానీ ఆ మీనరాశిలోనే ఉన్నప్పుడు వెనక్కి తిరిగి వస్తున్నప్పుడు అంటే కొంచెం మళ్ళా ఏమైనా మానసికంగా శారీరకంగా ఏళ్ళనాటి శని ప్రభావం ఏమైనా పడుతుందా అనే ఒక ఆందోళన ఉంటారు తప్ప అటువంటి ఆందోళన పడకలేదు. కుజుడు దృష్టి కూడా అవి పడుతుంది కాబట్టి డైనమిక్ పనులు చేయడం కొంతవరకు ఆపండి, డైనమిక్గా నిర్ణయాలు తీసుకోవడం కొంతవరకు ఆపండి. మీ బుద్ధి జ్ఞానం ఏదైతే ఉందో, ఆలోచన శక్తి ఉందో ఆ శక్తి వరకు ఆలోచించి మీ యొక్క పనులు చేసుకుంటూ వెళ్దాం. కానీ ఎక్స్ట్రాడినరీగా పనులు చేయడానికి మాత్రం ఏం పెంచేయకండి, ప్రయత్నం చేయకండి. మొన్నటి వరకు జరిగింది కాబట్టి ఇంకా ఎక్స్ట్రాడినరీగా చేద్దాం మాత్రం ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఈ ఎక్స్ట్రాడినరీగా ఏం చేసినా ఆ యుద్ధ ప్రభావం వలన, వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న యుద్ధ ప్రభావం వలన అది ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు ఉన్నది పోయే అంటారు, ఇంకేదో పోయేది అంటారు కదా, ఆ విధంగా మీకు టోటల్ లాస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి డైనమిజం చూపించడం ప్రయత్నం చేయకండి. జరుగుతున్నట్టే వెళ్ళిపోతే చాలు అన్నట్టు అనుకోంటే మోస్ట్ సక్సెస్ఫుల్ పర్సన్గా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
అలాగే కుంభంలో వాళ్ళకి, కుంభరాశి వారికి కుటుంబ స్థానంలోనే జరుగుతుంది చిన్న పిల్లల డిస్టర్బెన్సెస్, కుటుంబంలోని కన్ఫ్యూజను, నిర్ణయాలలో మిస్ఫైర్ అవ్వడము, కుటుంబ పరంగా ఇది నువ్వు చేస్తావు అంటే నువ్వు చేస్తావా, ఇది నీ పని అంటే నీ పనా, ధనం విషయంలో కానీ మాట్లాడే మాటల వలన కానీ చెడుగా ఊహించుకోవడం మనం మాట్లాడే మాటల వలన, ఇలా కుటుంబ పరంగా కొంత డిస్టర్బెన్సెస్ జరుగుతాయి. కుటుంబం అంటే మీరు, మీ తల్లిదండ్రులు, మీ భార్య, మీ పిల్లలు, ఒక కుటుంబం. అదే మీరు ఆడవాళ్ళైతే మీరు, మీ మామగారు, అత్తగారు, మీ యొక్క మీ వారు, మీ పిల్లలు, అదొక కుటుంబం. ఇంకా కుటుంబం అంటే అన్నదమ్ములు, అక్కచెల్లెలు కూడా ఏదైతే కుటుంబం ఉంటాయి. సో వీళ్ళ మధ్య కొంత డిస్ట్రాక్షన్ అయ్యే అవకాశం బాగా కనబడుతుంది. మీరు కరెక్ట్ మాట్లాడనమ్మా, మీరు నిజం చేసిన చాలామంది నా దగ్గరకు వస్తుంటారు, ఏమండి ఎన్నో చేశారు నాకేమి వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదండి అంటారు. ఎన్ని చేసినా మా అన్నదమ్ములు అక్కచెల్లెలు మాకు ఏం చేయలేదండి అంటారు. లేకపోతే ఎన్ని చేసినా మా అన్నదమ్ములు మాకు సపోర్ట్ చేయలేదని అంటారు, మమ్మల్ని మర్చిపోయారని మా వాళ్ళు అంటుంటారు. ఇవన్నీ ఏంటంటే ఇటువంటి కాంబినేషన్లు ఇవన్నీ డిస్ట్రాక్షన్స్ ఉంటుంటాయి. ఒకసారి అప్పుడు కానీ అయితే మళ్ళీ అదుకోవడం కూడా కష్టం అలాగ అయిపోతాయి. అటువంటి ఒక యుద్ధాన్ని కుటుంబ స్థానంలో క్రియేట్ అవుతాయి ఈ కుంభరాశి వారికి. ఈ కుజుడికి విశేష దృష్టి పడడం, శని వక్రంలోకి రావడం, ఈ రెండు కాంబినేషన్. ఎప్పుడైతే అలాగ అవుతుంటే కుటుంబ పరంగా ఆల్మోస్ట్ అన్నదమ్ములు అక్కచెల్లెలు కూడా విడిపోయే వరకు వెళ్ళడం, ఆస్తులు పంపకాల వరకు వెళ్ళడం, కోర్టు వరకు వెళ్ళడం, కోర్టు ద్వారా నా ఆస్తి నాకు ఇవ్వడం అనడం. ఎందుకు అన్నదమ్ముల మధ్య గొడవ వచ్చేది ఓన్లీ ఆస్తి కోసం వస్తుంది, ఇంక వేరే దాని గురించి రాదు. మిగిలిన ఎవరు వాళ్ళదే ఏమన్నా తీరే కానీ ఒక తండ్రి గారు ఏం సంపాదించి పెడితే అది ఒక ఎకరం పొలం అయినా సరే నలుగురు నాలుగు మొక్కలు చేసుకోవాలనుకుంటారు, అందులో ఎవరికి ఏం బెనిఫిట్ రాదు. బట్ దానివల్ల గొడవలు అవుతాయి, మాటలు వస్తాయి. ఈ యొక్క డిస్టర్బెన్స్ ఏంటంటే అన్నదమ్ముల మధ్య విభేదాలు, అలాగే భార్యాభర్తల మధ్య విభేదాలు అనుకోండి, తండ్రి కొడుకుల మధ్య విభేదాలు అనుకోండి, రకరకాలుగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కరెక్షన్ చేసుకోవడం చాలా అవసరం పడుతుంది. ఇక మీనంలోనే జరుగుతున్న రెట్రాగ్రేషన్ మీనరాశి వారికి చూద్దాం. పెద్ద వ్యత్యాసమే ఉండదు వాళ్ళకి ఆ రెట్రాక్షన్ వెళ్ళినా కూడా. ఎందుకంటే ఇక్కడ పూర్వపాద ఉత్తరాపాద రెండు నక్షత్రాల మీద జరుగుతున్నాయి. పూర్వపాద నక్షత్రం నాలుగో పదం వరకు అయిపోతుంది, అంటే ఆ రాశిని కదలట్లే వాళ్ళు వెనక్కి వచ్చిన. కానీ ఏంటంటే ఒక చిన్న విషయం మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏళ్ళనాటి శని రాగానే జరిగిన కొన్ని ఇబ్బందుల్ని కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏంటంటే చిన్న బెనిఫిట్ కూడా జరుగుతుంది. ఏంటంటే తెలుసో తెలియకో కొన్ని ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చేస్తే అవి మళ్ళీ కొంతవరకు ఒక బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే షేర్లో పెట్టినప్పుడు కూడాను టోటల్ డౌన్ఫాల్ అయిపోయి ఉంటే చిన్న కరెక్షన్కి పైకి రావడం, మీరు అలాంటివి ఏమైనా జరిగితే వెంటనే ఆ అమౌంట్కి తీసేయడం బెటర్, ఈ 4 నెలల్లోనే ఉంచకుండా అవిని. అలాగే ఏంటంటే ఈ డిస్టర్బెన్సెస్ ఎలా ఉంటాయంటే మీనరాశి వాళ్ళకి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ, దిగువ భాగంలో కొంత హెల్త్ ఇష్యూస్ రావడం, ఇవన్నీ కూడా మీనరాశి వాళ్ళు కనబడుతూ ఉంటాయి.
ఆ తర్వాత ఆల్రెడీ కుజుడు యొక్క ఫోర్స్ ఉంది కాబట్టి మీనరాశి మీద ఫాస్ట్గాను షార్ట్ టెంపర్గాను కొన్ని నిర్ణయాలు తీసుకోవడం ప్రయత్నం చేసి దానివల్ల బర్న్ అవడం ఆల్రెడీ ఉంటుంది కాబట్టి అందులో కూడా కొంత ఏంటంటే టోటల్లీ హోప్స్ రిలేటెడ్గా చేసేస్తాడు ఈ యొక్క రిట్రాగేషన్ ఉన్నప్పుడు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే మకర రాశి వారు శనీశ్వరుడికి విశేషంగా పూజ చేసుకోవడం, తైలాభిషేకం చేయడం, ఆంజనేయ స్వామికి ఆరాధన చేయడం అనేది చాలా ప్రాశస్త్యం వహిస్తుంది. అలాగే కుంభరాశి వారు కూడా విశేషంగా ఆంజనేయ స్వామికి అలాగే సుబ్రహ్మణ్య స్వామికి కొంతవరకు అభిషేకం చేసుకోవడం, ఆంజనేయ స్వామికి ఆకు పూజను కానీ వడమాల పూజ కానీ చేయడం సంకల్పం చేసి, అలాగే గోసేవ చేసుకోవడం కూడా చాలా అవసరం పడుతుంది, చేసుకోవడం ఫలితం ఉంటుంది. అలాగే మీనరాశి వారు కూడా విశేషంగా గోవుకు సంబంధించిన సేవ చేసుకోవడం, గ్రాసం ఇవ్వడము, ఆ గ్రాసం ఇచ్చి సేవ చేసుకోవడం, గో ప్రదక్షిణ చేయడము, ఈ గోవుకి ఇష్టమైన ఏమేమి పనులు ఉంటే అవన్నీ చేయడం, ఏమీ లేకపోతే గోశాలకు వెళ్ళి గోవుకి రుద్ది శుభ్రంగా స్నానం చేయడం. గరికి స్తంభం అని అంటారు గోశాలలోని. ఆ గరికి స్తంభం పెట్టినప్పుడు ఏంటవుతుందంటే ఆ గోవు ఆ గరికి స్తంభం రాసుకుంటుంటుంది. అన్నీ అందవు కదా గోవుకి, వెనక భాగం అని పృష్ఠభాగం. అలా రాసుకున్నప్పుడు ఏంటంటే ఆ ధూళి ఏదైతే పడుతుందో అలా పడడం వల్ల పితృ దోషాలు పోతాయి అంటారు. సో కొన్ని కొన్ని చోట్ల ఈ గరికి స్తంభాలు ఉండవు. ఉండనప్పుడు ఆ బాధలు వాళ్ళు పడుతూ ఉంటాయి. ఆ గోవులు, ముక్కోడి దేవతలు ఉన్న గోవులు బాధపడుతూ ఉంటాయి. అంచేది మీనరాశి వారు ఏం చేస్తారంటే అటువంటి గోవుల దగ్గరికి వెళ్ళడం, అక్కడ ఉన్న గడ్డి ఏదో తీసుకోవడం, నీళ్ళతో కొంచెం వేసి రాసిస్తే అంటే ఉప్పు అవుతుంది. అప్పుడు ఏంటంటే ఆ దోషం, ఆ పుణ్యము వస్తుంది, ఆ గోవు సేవ చేసినట్టు ఉంటుంది. గో ప్రదక్షిణ చేయండి. చేయడం వల్ల ఏంటంటే 100% మీకు ఈ యొక్క యుద్ధం ఏదైతే మీ రాశిలో జరుగుతుందో కుజ ప్లస్ శని యొక్క కాంబినేషన్స్లోని ఆ యుద్ధంలో జరిగే నష్టం కొంత ఆగి పితృదోషాలు మాతృదోషాలు అవ్వకుండా చక్కగా జీవన విధానం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళండి. మూడు రాశుల వాళ్ళకి రాజమార్గం రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గారు, Srinilayam first floor 101, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, ఖాజాగూడ, హైదరాబాద్ 500008. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 88855559147, 88855559148, 9849996444.